Hello everyone, welcome to R K Tutorial. Friends, మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి, అంతేకాకుండా deputy education officer, polytechnic lecturers, appsc నుంచి విడుదలైన ఏ ఉద్యోగాల దగ్గరైనా కూడా మనకు మరి చాలామంది ఓటీపీఆర్ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారండి. సో దానికి సంబంధించినటువంటి ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా కొన్ని మనకు వచ్చినటువంటి కామెంట్స్ ఏంటో చూద్దాం. ఓటీపీఆర్ కంప్లీట్ చేస్తే జాబ్కి అప్లై చేసినట్లేనా? సో ఇదొక డౌట్ చూద్దాం. ఓల్డ్ ఓటీపీఆర్ రికవరీ అవ్వకుంటే ఏం చేయాలి? ఒకవేళ ఫోన్ నంబర్ మిస్ అయినా, ఈమెయిల్ ఐడి లాంటివి మిస్ అయినా, అసలు లాగిన్ కాలేకపోయినా ఏం చేయాలి వారు? ఫీ పేమెంట్ ఎప్పుడు చేయాలి? జాబ్కి అప్లై చేసినట్లు మనకి ఎలా తెలుస్తుంది? సో మీకు లైవ్గా అప్లికేషన్ ఫామ్ మనకు అప్లై చేసిన తర్వాత ఏ విధంగా వస్తుంది అనేది కూడా చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో. ఓకే, చూడండి. అంతేకాకుండా గైస్, ఇంకా ఎవరైనా గ్రూప్ టూకి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుంటే వెంటనే మన యాప్లో కోర్స్ ఉంది, తీసుకోండి. టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇవి రెండు కూడా మీ దగ్గర కంపల్సరిగా ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ప్రజెంట్ ఆఫర్ అయితే కొనసాగుతుంది. హాయ్ ఆల్, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని A P group two full course ఐదు వందల రూపాయలకే అందించడం జరుగుతుంది, ఆరు నెలల వ్యాలిడిటీతో. Top most faculty, twenty years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం ఐదు వందల రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ టూ చరిత్రలోనే మరి యాభై వేల ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము తొంభై తొమ్మిది రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, గ్రూప్ టూ ఆ సచివాలయం, గ్రూప్ టూ టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.
సో గాయస్, ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఓటీపీఆర్ కంప్లీట్ కంప్లీట్ అయితే అప్లై చేసినట్టయినట్లే అంటే కాదండి. ఓటీపీఆర్ సపరేటు, అప్లై చేయడము సపరేట్, అందరూ కూడా గమనించాలి. ఓటీపీఆర్ కంప్లీట్ అయిందని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, సార్ మీరు చెప్పినట్లుగా ఓటీపీఆర్ కంప్లీట్ చేసుకున్నాము, సో మా జాబ్ కంప్లీట్ అప్లై చేసినట్లేనా, ఇక ఇంకేం చేయనవసరం లేదా అంటున్నారు. సో కాదండి, మళ్ళీ మనము ఓటీపీఆర్లోకి లాగిన్ అయిన తర్వాత వెంటనే మనకు జాబ్ అనేది కనిపిస్తాయండి అక్కడ. ఓకేనా, deputy I mean group two కనిపిస్తుంది. గ్రూప్ టూ పైన సెలెక్ట్ చేయగానే, టిక్ మార్క్ చేయగానే పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది. ఓకేనా, పేమెంట్ అక్కడే చేసేయాలి. పే పే now అనే ఆప్షన్ కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాగిన్ అవుతారండి. వన్స్ మీరు ఓటీపీఆర్ క్రియేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లాగిన్ అవుతారు. వెళ్ళి లాగిన్ అవ్వగానే ఒక పేజ్ కనిపిస్తుంది మీకు. పేజ్లో గ్రూప్ టూ జాబ్ నోటిఫికేషన్ కనబడుతుంది, అప్లై now అనేటువంటి ఆప్షన్ కనబడుతుంది. టిక్ దానిపైన టిక్ చేసి క్లిక్ చేయగానే మీకు పేమెంట్ ఆప్షన్ అనేది వచ్చేస్తుంది అక్కడే. ఓకేనా, పేమెంట్ ఆప్షన్లో మనం పేమెంట్ చేయగానే గ్రూప్ టూకి అప్లై చేసినట్టు. ఓకేనా, మరి అప్లై చేయగానే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందండి. ఓకేనా, మీ మెయిల్కి వస్తుంది, అక్కడి నుంచి కూడా డైరెక్ట్ మీరు డౌన్లోడ్ చేయవచ్చు. అప్పుడు మాత్రమే మీరు అప్లై చేసినట్టు గ్రూప్ టూకి. ఓకే, అందరూ కూడా గమనించాలి. నెక్స్ట్, ఓల్డ్ ఓటీపీఆర్ రికవరీ చే అవ్వకుంటే ఏం చేయాలి మరి? చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ అండి ఇది. ఓల్డ్ ఓటీపీఆర్లో మేము మొబైల్ నెంబర్ అప్పుడు ఏదో ఇచ్చాము, ఇప్పుడు అది ఓపెన్ అవ్వట్లేదు. ఓకేనా, అన్నీ రాంగ్ అని చూపిస్తున్నా, ఏం చేయాలంటే సింపుల్ అండి, కొత్తది క్రియేట్ చేసుకోండి. ఓకేనా, సో అప్పుడు ఇచ్చినటువంటి ఏది రికవరీ కూడా పాసిబుల్ అవ్వకుంటే కొత్తగా ఐదు నిమిషాలు చేయొచ్చు. ఓకేనా, కొత్తగా చేయండి. నెక్స్ట్, ఫీ పేమెంట్ ఎప్పుడు చేయాలంటే వన్స్ మీ ఓటీపీఆర్ కంప్లీట్ అవ్వగానే, ఓకే, మళ్ళీ లాగిన్ అయ్యి అక్కడ గ్రూప్ టూ కోర్సుని సెలెక్ట్ చేయగానే మీకు పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది, అప్పుడు వెంటనే చేసేయాలి. జాబ్కి అప్లై చేసినట్టు ఏ విధంగా తెలుస్తుందంటే మనకు అక్నాలెడ్జ్మెంట్, ఓకే, అప్లికేషన్ ఫామ్ అనేది మనకు పీడిఎఫ్ రూపంలో రావడము జరుగుతుంది. ఓకేనా, దాన్ని బట్టి మనము అప్లై చేసినట్లుగా మనమైతే అనుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, మరి కంప్లీట్గా అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, మనకి ఏ విధంగా వస్తుంది అనేది కూడా చూద్దామండి ఒకసారి. ఓకే, సో గైస్, మనకు అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడండి, notification applying for direct recruitment to the post of group two services general limited recruitment. చాలామంది క్వాలిఫికేషన్ ఇచ్చే దగ్గర మా క్వాలిఫికేషన్ లేదు అంటున్నారు కొంతమంది, అసలు మేము చదివిన డిగ్రీ కనబడట్లేదు అని అడుగుతున్నారు. అక్కడ ఏం చేస్తారంటే బ్యాచిలర్ డిగ్రీ అని చేయాలి, అంతే సింపుల్. బ్యాచిలర్ డిగ్రీ అని ఇచ్చేసి స్పెషలైజేషన్ దగ్గర రాయండి, B Tech in electronics and communication and engineering ఈ అబ్బాయి చేసినటువంటిది రాయడం అయితే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీది మీరు చేసిన బీఎస్సీ బీజెడ్సీ లేదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, పైన బ్యాచిలర్ డిగ్రీ అని ఇచ్చేసి కింద బీఎస్సీ ఇన్ అని చెప్పేసి మీ సబ్జెక్ట్స్ రాయండి, స్పెషలైజేషన్ రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ బీకామ్ అనుకోండి, బీకామ్ అని పైన బ్యాచిలర్ డిగ్రీ అని ఇచ్చేసి B Com in computer applications, B Com computers అని ఆ విధంగా రాయొచ్చు. ఓకేనా? ఇది మాత్రం చాలామంది తప్పు చేస్తున్నారండి, ఇది ఒకటి మాత్రం గమనించాలి. నెక్స్ట్ ఫోటో దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడు ఎంత క్లియర్గా రాశారో. ఇక్కడ ఫోటో కింద కంపల్సరిగా పేరు మరియు డేట్ అనేది ఉండాలి. ఇది మ్యాండేటరీ పెట్టారండి. ఏపీపీఎస్సి వెబ్సైట్లో కూడా ఓటీపీఆర్ క్రియేట్ చేసే దగ్గర క్లియర్గా మెన్షన్ చేశారు. పాత ఓటీపీఆర్ అప్పుడు లేదండి, ఈ ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళు కూడా మాడిఫై చేయాలి. ఒకవేళ మాడిఫై అవ్వకుండా కొత్తదైనా క్రియేట్ చేసుకోండి, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఓకేనా? మీరు ఏ రోజైతే ఈ యొక్క ఫోటోను అప్లోడ్ చేస్తున్నారో ఆ డేట్ రాయాలి అక్కడ, అంటే లేటెస్ట్ ఫోటో అని తెలియడానికి. మీ జోన్స్ కూడా కరెక్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, చాలామంది మిస్టేక్స్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ మీరు పేమెంట్ ఐడి కన ఓటీపీఆర్ రిఫరెన్స్ ఐడి కనబడుతుంది, పేమెంట్ చేసిన ఐడి కూడా ఇక్కడ మీకు కనబడుతుంది. వన్స్ మీరు గ్రూప్ టూకి పేమెంట్ చేయగానే పేమెంట్ ఐడి జనరేట్ అవుతుందండి. ఓకేనా? సో అది ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో మనం అప్లై కంప్లీట్ చేయగానే ఈ విధంగా మనకు వస్తుందండి. ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ అండి, వన్ టూ త్రీ మూడు ప్రిఫరెన్స్లు పెట్టుకోవచ్చు మనము. ముందు విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం పెట్టుకున్నారు ఈ అబ్బాయి. సో ఈ విధంగా మీరు కూడా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వవచ్చు. ఓకేనా? అంతేకాకుండా చాలామంది అడుగుతున్నారు, సార్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి అని అడుగుతున్నారు. ఇప్పుడు ఏం అవసరం లేదండి, మీరు ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయని అవసరం లేదు. ఓకేనా? ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా ఇప్పుడు ఇవ్వని అవసరం లేదు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాతనే సెకండ్ సెకండ్ టైము మళ్ళీ ఓటీపీఆర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. ఓకేనా? పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది కూడా అప్పుడే ఇవ్వాలి. ఓకేనా? సో క్లియర్గా చేయండి ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ టైం కానీ మిడ్ నైట్ టైంలో కానీ వెబ్సైట్ అనేది కొంచెం ఫ్రీగా ఓపెన్ అవుతుంది, ఆ టైంలో చేయండి. ఓకేనా? ఓపెన్ అవ్వట్లేదు కదా, ఎవరికైనా ఓపెన్ అవుతుంది అంటే అవుతుంది, కంపల్సరీగా అవుతుంది. ఓకే, సో ట్రై అయితే చేస్తూనే ఉండాలి. ఎర్లీ మార్నింగ్ చేసిన వరకు అయితే చాలామందికి అయింది, నాకు తెలిసిన వరకు. మిడ్ నైట్లో చేసిన వరకు కూడా చాలామందికి అయింది. సో ఓపెన్ అయింది కదా అని కొంతమంది ఆగమాగం చేసి కొన్ని మిస్టేక్ చేస్తున్నారండి. మిస్టేక్ చేసిన తర్వాత సార్ మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు వస్తుంది అంటున్నారు. ఓపెన్ అయింది కదా అని చెప్పేసి తొందరపడద్దు, కొంచెం వెయిట్ చేయండి, క్లియర్గా అప్డేట్ అన్నీ కూడా చేయండి. ఏమైనా రాంగ్ ఇస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి. ఓకేనా? సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.